హలో హాయ్ అండి. ఈ రోజునాడైతే కనుక క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే నేను ఈ విధంగా అయితే జరుపుకున్నాను నేను. అయితే ముందుగా అయితే మనం గోమయంతో అయితే అలకాలి. ఒకప్పుడు అయితే గోమయం దొరికేది, ఇప్పుడు అలా కాదు కదండి. పసుపు అయితే వేసుకొని పసుపుతోటే అలుక్కున్నాను. అలాగే వరి పిండితోటి అయితే పద్మం అయితే వేసుకొని ఈ విధంగా అయితే ముగ్గులు అయితే పెట్టుకున్నాను నేను. అంతేకాదండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కంపల్సరీ మనకి బియ్యం పిండితో అయితే ముగ్గు పెట్టుకోవాలని చాలామంది బియ్యం పిండితోటే ముగ్గు పెట్టుకుంటున్నారు. శంకు చక్రాలు కమలము కూడా వేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకి అందుబాటులో అయితే కనుక ట్రే రూపంలోనైతే వస్తున్నాయి చాలా చక్కగానే. మధ్యలోనైతే పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను నేను పద్మం మధ్యలోని. చూశారు కదా, ట్రే రూపంలోను శంకు చక్రాలు కమలము ఏనుగులు అటు ఇటు అయితే ఏనుగులు అయితే వేసుకున్నాను నేను. చక్కగానే చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నాయో. వేసుకున్న తర్వాత తులసి మొక్కనైతే కనుక ఈ విధంగా అయితే పద్మం మధ్యలో అయితే పెట్టుకున్నాను నేను. చాలా చక్కగా అయితే చాలా బాగున్నది. తర్వాత తులసి మొక్కకైతే అలంకారం అయితే చేసుకున్నాను నేను. చూడండి శంకు చక్రాలు చాలా చక్కగా నీట్గా అయితే వచ్చినాయి. చూసారు కదా, కాయలున్న ఉసిరి కొమ్మనైతే తులసి మొక్క మొదట్లో అయితే పెట్టుకుని ఆ కొమ్మకు పసుపు రాసి బొట్టులు అయితే పెట్టాను నేను. అంతేకాదు తులసి మొక్కకు కూడా పసుపు రాసి బొట్లు పెట్టాను. పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకున్నాను నేను. చాలామంది తులసి మొక్క దగ్గర పసుపు వినాయకుడిని పెట్టకూడదు, అసలు వినాయకుడినే పెట్టి పూజించకూడదు అన్న మనసులో కూడా చాలామంది అయితే ఉన్నారు. అలా కాదండి, మనం ఏ పూజ చేసుకున్నా సరే వినాయకుడిని అయితే పెట్టి పూజించాలి. అయితే తులసి మొక్క మొదట్లో అయితే పెట్టకూడదు. మామూలుగా అలా కింద పళ్ళెంలో వేరేగా పెట్టినట్టుగా పెట్టి అయితే మనం పూజించుకోవాలి కంపల్సరీ. తులసి మొక్కకైతే ఈ విధంగా అయితే అలంకారం అయితే నేను చేసుకున్నాను నేను. చూడండి, అలంకారం తర్వాత పసుపు వినాయకునికి అయితే పూజించుకున్నాను నేను. షోడోపచార పూజ పసుపు వినాయకుని చేసుకుని దీపదూప నైవేద్యాలు అయితే సమర్పించుకొని వినాయకుని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. పూర్తి చేసిన తర్వాత నైవేద్యము తాంబూలము ప్రతిదీ కూడా వినాయకునికి కూడా అన్నీ కూడా పెట్టుకొని పూజించుకున్నాను. పూజ అయిన తర్వాత అప్పుడు తులసి మొక్కకైతే పూజ చేసుకున్నాను. ఫస్ట్గా ఆవాహయామి, ధ్యానం సమర్పయామి, నవరత్నకిచ్చిన సింహాసనం సమర్పయామని విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, తులసిమాతని కూడా ఆహ్వానం చేసుకొని ఆహ్వానం చేసిన తర్వాత షోడోపచార పూజ అయితే పూర్తి చేసుకున్నాను. విష్ణు అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు, సరస్వతి అష్టో సారీ తులసి అష్టోత్తరాలు కూడా నేను చదువుకున్నానండి. చదువుకుని విష్ణుమూర్తికి అయితే కనుక పూలతోటి, అక్షింతలతోటి అయితే అష్టోత్తరాలతోటి పూజ చేసుకున్నాను. అయితే తులసి లక్ష్మీదేవికి అయితే కుంకుమ వేసుకుంటూ నేను పూజించుకున్నాను. పూజ అయితే చేశానండి. చేసిన తర్వాత దీపదూప నైవేద్యాలు అయితే పెట్టుకొని ఈ విధంగా మొత్తం చుట్టూరు కూడా దీపాలు అయితే అలంకారం అయితే చేసుకున్నాను. చూడండి దీపాల అలంకారం. మాకైతే అటుపక్క నుంచి చాలా గాలి అయితే వేసింది, అందుకు చిన్న కర్టెన్లాగా అయితే కట్టాను. ఇటుపక్క అయితే చిన్నది అడ్డు అయితే పెట్టాను నేను. ఎందుకంటే మేము మేడపైన ఉండటం వల్ల చాలా గాలి అయితే ఎక్కువగా వేస్తుంటుంది కదండి. అందుకని చూడండి దీపాలు అలంకారంలో స్వామివారు అయితే ఎంత చక్కగా అయితే తులసిమాత అయితే చక్కగా కూర్చుని ఉన్నట్టుగా అయితే నాకైతే చాలా చక్కగా అనిపించింది.
దీపాల వెలుతురులోని. చూడండి ఎంత చక్కగా అయితే అమ్మవారి నిండుగా నిండుగా అలంకారం అయితే పూలతోటి ఆ విష్ణుమూర్తి స్వామి రాక కోసం ఎదురు చూస్తున్నట్టుగా అలంకారం చేసుకొని అమ్మవారి దీపాల మధ్యలో కూర్చున్నారు చక్కగా స్వామివారిని. ఈ విధంగా అయితే అలంకారం అయితే చేసుకొని నేనైతే స్వామివారిని అమ్మవారిని ఈ విధంగా అయితే పూజించుకున్నాను నేను. అంతేకాదండి, తర్వాత అయితే కార్తీక పురాణం పఠనము కూడా చేసుకున్నాను నేను. చూడండి మా చిన్నోడు వచ్చి దండం పెట్టుకుంటున్నాడు, లోనికి వెళ్ళిపోతున్నాడు. దండం పెట్టుకుని చూడండి హారతులు అయ్యి ఇచ్చేసుకుంటాడు అంట, ఇచ్చేసుకుంటున్నాడు. ఎక్కడ ఏది తీసేద్దారా అని చూస్తుంటాడు ఎప్పటికప్పుడు. ఈ విధంగా మన పూ మన పూజ అయితే చేసుకున్న తర్వాత చక్కగా దీపధూప నైవేద్యాలు అయితే ఇచ్చుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నదని. నాకు చెప్పే విధానం రాదు, కొంచెం తప్పులేమన్నా ఉంటే మన్నించాలి కంపల్సరీ. చూశారు కదా, ఇంతే కాదండి ఇంకో ఫుల్ వీడియో కూడా ఉన్నది మీకు, ఆ వీడియో కూడా పెడతాను నేను. లైక్ చేయండి కంపల్సరీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీరు మరెన్నో చూసే అవకాశం అయితే ఉంటుంది. స్వామివారికి అయితే ఈ విధంగా అలంకారం చేసుకుని లాస్ట్న నా ఆనంద కర్పూర నీరాజనాలను అయితే సమర్పించుకున్నాను. చూశారు కదా చక్కగాని.